ఎవరికైతే జాతక చక్రంలో రవి చంద్రుడు కుజుడు యోగిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుందాం. ఇక్కడ ఎందుకు రవి చంద్రుడు కుజుడే మాట్లాడుకుంటున్నాము, మిగతా గ్రహాలు ఎందుకు మాట్లాడుకోవట్లేదంటే, మీరు గమనించండి, జాతకంలో ఈ గ్రహాల మహర్దశలు వరుసగా వచ్చేస్తాయి మీకు. వరుసగా ఈ గ్రహాల యొక్క మహర్దశలు వస్తాయి. రవి తర్వాత చంద్రుడు, చంద్రుడు తర్వాత కుజుడు. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు జాతచక్రంలో ఈ రవి చంద్ర కుజులు ఉంటారో వాళ్ళు అదృష్టం, అంటే వీళ్ళు ఒక దైవానుగ్రహంతో జన్మించిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది ఇది, కేవలం పురుషులకే కాదు స్త్రీలకు కూడా దైవానుగ్రహంతో జన్మించిన వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఎవరికైతే జాతక చక్రంలో రవి చంద్రుడు కుజుడు యోగిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుందాం. ఇక్కడ ఎందుకు రవి చంద్రుడు కుజుడే మాట్లాడుకుంటున్నాము, మిగతా గ్రహాలు ఎందుకు మాట్లాడుకోవట్లేదంటే, మీరు గమనించండి, జాతకంలో ఈ గ్రహాల మహర్దశలు వరుసగా వచ్చేస్తాయి మీకు. వరుసగా ఈ గ్రహాల యొక్క మహర్దశలు వస్తాయి. రవి తర్వాత చంద్రుడు, చంద్రుడు తర్వాత కుజుడు. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు జాతచక్రంలో ఈ రవి చంద్ర కుజులు ఉంటారో వాళ్ళు అదృష్టం, అంటే వీళ్ళు ఒక దైవానుగ్రహంతో జన్మించిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది ఇది, కేవలం పురుషులకే కాదు స్త్రీలకు కూడా దైవానుగ్రహంతో జన్మించిన వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా మంచి అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏ రంగంలోకి వెళ్తే ఆ రంగంలో ఒక ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ రంగం మీరు ఎప్పటి నుంచి మీరు ఉంటున్నారన్నది చూసుకున్నా, మీకు శుక్రుడు యోగిస్తున్నాడు అనుకోండి, శుక్రమార్దశ 20 సంవత్సరాలు ఎక్సలెంట్, శుక్రుడు యోగించాడు. తర్వాత వచ్చే రవి చంద్ర కుజులు ఇప్పుడు నేను చెప్పినట్టుంటే అవొక 23 సంవత్సరాలు, అంటే 43 సంవత్సరాలు మీరు ఎక్సలెంట్ ఒక రాజయోగాన్ని అనుభవించినట్టే లెక్క. అది ఎలా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. రవి మహర్దశ 6 సంవత్సరాలండి, చంద్ర మహర్దశ 10 సంవత్సరాలు, కుజ మహర్దశ 7 సంవత్సరాలు, మొత్తము 23 సంవత్సరాలు ఒక రాజయోగాన్ని అనుభవిస్తారు ఈ జాతకులు. ఎలా అంటే మీకు రవి కుజ ఈ చంద్ర అంటే రవి చంద్ర కుజ. రవి ఎక్కడ ఉంటాడో చూసుకోండి. రవి కూడా లగ్నాత్తు చాలా మంచి స్థానంలో ఉండాలండి. రవి లగ్నాత్తు మంచి స్థానంలో ఉండి ఆ రవి నుండి 5, 9 కోణ స్థానాల్లో ఈ చంద్రుడు కుజుడు ఉన్న, ఇక్కడ ఎలా మాట్లాడుకుంటున్నాం, లగ్నాత్తు కాదు, లగ్నాత్తు రవి చాలా బాగుండాలి, లేదా లగ్నాత్తు చంద్రుడు బాగుండాలి, లేదా లగ్నాత్తు కుజుడు బాగుండాలి. బాగుండి ఫస్ట్ రవి దగ్గర నుంచి వద్దాం, కన్ఫ్యూజ్ అవ్వకుండా. రవిని తీసుకోండి. లగ్నాత్తు రవి చాలా బాగున్నాడు మీ జాతకంలో. ఓకే, ఈ రవి నుండి చంద్రుడు కానీ కుజుడు కానీ 5, 9 స్థానాల్లో కోణ స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి ఈ మూడు మహర్దశలు కూడా ఎక్సలెంట్ యోగాన్ని ఇస్తాయి అని చెప్పుకోవచ్చు, అద్భుత యోగాలు ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. మూడు దశలు కూడా చాలా బాగా యోగిస్తాయి. అర్థమైంది కదా మీకు? ఇక చంద్రుడు నుండి, ఇదే చంద్రుడి నుండి రవి కుజులు ఇద్దరూ కూడా 5, 9 స్థానాల్లో, 5లో రవి ఉండొచ్చు, లేదా 9లో ఉండొచ్చు, లేదా 9లో కుజుడు ఉండొచ్చు, 5లో కుజుడు ఉండొచ్చు, ఎలా అయినా ఉండవండి. 5, 9లో ఆ రెండు గ్రహాలు ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. చంద్రుడు నుండి కోణ స్థానాలు, చంద్రుడి నుంచి తీసుకుంటాం ఇక్కడ. చంద్రుడి నుండి 5, 5, 9 స్థానాల్లో ఈ రవి కుజులున్నా వాళ్ళకి రవి చంద్ర కుజ మహర్దశలు మూడు కూడా విపరీతంగా యోగిస్తాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు అనంత ధనవంతులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయి. టైంలో ఏదైతే ఒక రంగంలో ఉంటారో ఆ రంగంలో ఒక మంచి ప్రమోషన్ పొంది అనుకోని స్థాయిలోకి వెళ్ళిపోయి, ఒక కంపెనీ ఉందనుకోండి, టీమ్ లీడర్గా ఉన్నారనుకుందాం, లేదా ఒక ఎంప్లాయీగా ఉండే టీమ్ లీడర్ నుంచి ఒక మేనేజర్, మేనేజర్ నుంచి ఒక డైరెక్టర్ పొజిషన్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ జాతకులు ఈ మూడు ఎలా ఉన్నప్పుడు. లేదు కుజుని తీసుకోండి, కుజుని నుంచి అయినా సరే రవి కానీ చంద్రుడు కానీ 5, 9 స్థానాల్లో ఉండాలి. కుజుడు నుండి తీసుకుంటాం అంటే కుజుడి నుంచి కోణ స్థానాల్లో రవిచంద్రులు ఉండాలి, అప్పుడు ఈ అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ రవి నుంచి ఇక్కడ సందేహం రావచ్చు, రవి నుంచి మాకు కోణంలో చంద్రుడు ఉన్నాడండి కానీ కుజుడు లేడు కోణంలో, మరి వర్తిస్తుందా? వర్తించదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి పాయింట్. ఏ ఒక్క గ్రహమైనా మిస్ అయినా సరే ఈ యోగం అన్నది రాదు వాళ్ళకి. తర్వాత రవి నుంచి కుజుడు కోణంలో ఉన్నాడండి కానీ చంద్రుడు లేడు, వర్తిస్తుందా? వర్తించదు. ఈ యోగం అన్నది ఎలా వర్తిస్తుంది అంటే ఎక్కడైతే ఒక రవిగ్రహం కానీ చంద్రగ్రహం కానీ కుజగ్రహం కానీ ఉండడం జరుగుతుందో అక్కడ నుండి 5లోను 9లోను ఈ మూడు గ్రహాల్లో ఏదైతే ఒక గ్రహం ఉందో, ఒక గ్రహం తీసుకున్నామో 5లోను 9లోను మిగతా రెండు గ్రహాలు ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఈ యోగం వర్తిస్తుంది.
ఒక గ్రహానికి కోణంలో కానీ, అంటే 5లో కానీ 9లో కానీ పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఒక గ్రహం ఉంది, ఇంకో గ్రహం లేదు, వర్తించదు. ఇది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన విషయం. కొంతమందికి ఒక గ్రహమే ఉంటుంది, ఇంకో గ్రహం ఉండదు. కొంతమందికి 2 గ్రహాలు ఉంటాయి, అదృష్టవంతులు. కొంతమందికి 2 గ్రహాలు ఉండవు. అప్పుడు లగ్నాతు రవి యోగించే స్థానంలో ఉంటే రవి మాత్రం యోగిస్తాడు, అక్కడ అది మాత్రం ఓకే. ఇక్కడ 3 గ్రహాలు యోగించాలి, వరుసగా జరిగే మహర్దశలు 3 అద్భుత ఫలితాలు ఇవ్వాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉంటేనే అది యోగిస్తుంది. దీనితో పాటుగా రవికి జరిగే దశ ముందు శుక్రమహర్దశ కూడా యోగిస్తుందంటే వాళ్ళు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. శుక్రుడి కంటే ముందు కేతువు యోగిస్తున్నాడంటే ఇంకా అదృష్టం, దానికంటే ముందు బుధుడు యోగించాడంటే ఇంకా అదృష్టం, ఇలా అన్నమాట. కానీ ఈ 3 దశలు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ 3 దశలు శుక్రమహర్దశ ఒక యవ్వన వయసులో అయిపోయి ఎవరికైతే ఒక 30 సంవత్సరాలకు ఎప్పటికో శుక్రమహర్దశ అయిపోతుంది అనుకుందాం, 35 సంవత్సరాలకు లేదా 40 సంవత్సరాలకు, అక్కడ రవి మహర్దశ ప్రారంభమైంది అనుకుందాం. రవి మహర్దశ యోగించాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పినట్టు ఉండాలి. ఇక్కడ ఇంకొకటి, కొంతమందికి రవి కుజులు కలిసి ఉండడం జరుగుతుంది, చంద్రుడు కోణంలో ఉన్నాడు, అది మరి యోగిస్తుందా? యోగిస్తుంది, పర్వాలేదు, ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది ఒకటి ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు కొంతమందికి రవిచంద్రులు కలిసి ఉంటారు, అప్పుడు కోణంలో 5లో కానీ 9లో కానీ కుజుడు ఉంటాడు, ఇది యోగిస్తుందా? యోగిస్తుంది. ఇది సెకండ్ పాయింట్గా తీసుకుంటామండి, ఇది రెండో పాయింట్గా తీసుకోవాలి. కానీ ఫస్ట్ మాత్రము విడివిడిగా ఉండి కోణాల్లో ఉంటే చాలా మంచిది, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఇంకొక సందేహం రావచ్చు, మళ్ళీ ప్రశ్నలు వెంటాడుతూ ఉంటాయి మనకి, రవి కుజులు చాలా దగ్గరగా ఉంటూ ఉంటారు కదా అని చెప్పి. అందుకే రవి నుంచి ఎప్పుడూ కూడా కోణంలో అంటే 5లో కనీసం కుజుడు ఉండడం వల్ల చాలా మంచిది. లేదు రవి కుజులు ఇద్దరు కలిసి ఉన్నారు, చాలామందికి రవి కుజులు కలిసి ఉంటూ ఉంటారు. ఆ రవి కుజులు కలిసి ఉన్నప్పుడు కోణంలో కనీసం చంద్రుడు ఉండాలి. చంద్రుడు ఎందుకంటే 2.5 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఇలా తీసుకోవాలి. ఉదాహరణకి రవిచంద్రులు కలిసి ఉన్నారు, అప్పుడు కోణంలో కనీసం వారికి 5వ ఇంట కుజుడు ఉండాలి. ఇక్కడ ఇంకో ప్రశ్న మొదలవుతుంది, మాకు రవి కుజ చంద్ర ముగ్గురు కలిసి ఉన్నారండి, మరి యోగం వర్తిస్తుందా? ఇలా ముగ్గురు కలిసి ఉన్నప్పుడు మాత్రం యోగం వర్తించదు. లగ్నాతో అది ఏ స్థానమైందో చూసుకుని ఆ స్థానానికి ఏ గ్రహాలు యోగవంతమైన జీవితాన్ని ఇస్తాయో ఆ గ్రహాల మహర్దశలు యోగాన్ని ఇస్తాయి. అది ఇక్కడ గమనించుకోవాల్సింది. కానీ ఎప్పుడూ కూడా ఒక గ్రహం నుంచి ఇంకా మిగతా 2 గ్రహాలు కూడా కోణాల్లో ఉండడం చాలా మంచిదండి. ఉదాహరణకి రవి నుంచి పంచమంలో కుజుడు ఉన్నాడు, భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు, ఇంక ఎక్సలెంట్ అనమాట, మీకు చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. లేదు చంద్రుడు ఉన్నాడు, చంద్రుడి నుంచి పంచమంలో రవి ఉన్నాడు, పంచమంలో రవి ఉన్నాడు, ఆ రవి నుంచి అంటే ఆ చంద్రుడి నుంచి భాగ్యంలో ఆ చంద్రుడి నుంచి భాగ్యంలో కుజుడు ఉన్నాడు, మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. మీకు అర్థమైంది కదా ఇప్పుడు చెప్పింది. రవిగ్రహాన్ని తీసుకోండి. రవిగ్రహాన్ని నుంచి పంచమంలో కుజుడు ఉన్నాడు. ఓకే, భాగ్యంలో చంద్రుడు ఉన్నాడు, మీకు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. లేదు చంద్రుడు తీసుకోండి. చంద్రుడి నుంచి మీకు పంచమంలో రవి ఉన్నాడు, అదే చంద్రుడి నుంచి భాగ్యంలో కుజుడు ఉన్నాడు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. కుజుడిని తీసుకోండి. కుజుడి నుంచి పంచమంలో రవి ఉన్నాడు అనుకుందాం, లేదా కుజుడి నుంచి పంచమంలో చంద్రుడు ఉన్నాడు, అప్పుడు భాగ్యంలో ఎవరు ఉండాలి? రవి ఉండాలి. ఇలాగ ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకి కోణ స్థానాలు అవ్వాలి. రవిని తీసుకుంటే రవి నుంచి పంచమంలో కుజుడు కానీ చంద్రుడు కానీ, లేదా భాగ్యంలో చంద్రుడు కానీ, చంద్రుని తీసుకుంటే పంచమంలో కానీ భాగ్యంలో కానీ రవి కుజులు ఉన్నా, కుజుడిని తీసుకున్నప్పుడు కుజుడి నుంచి పంచమంలో కానీ భాగ్యంలో కానీ రవి చంద్రులు ఉన్నా ఈ యోగం ఆ జాతకులకు వర్తిస్తుంది. ఇంకా సింపుల్గా అర్థమైపోయింది అందరికీ ఈ ఒక్క పాయింట్ తోటి. ఒకరి నుంచి మిగతా రెండు గ్రహాలు కోణాల్లో ఉండాలండి. మీరు రవి తీసుకుంటారా, చంద్రుడు తీసుకుంటారా, కుజుడు తీసుకుంటారా తీసుకోండి. ఆ గ్రహం దగ్గర నుంచి మిగతా పంచమ భాగ్యాల్లో నేను చెప్పిన మిగతా రెండు గ్రహాలు ఉండాలి. అవి ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అలా ఉన్నట్లయితే మీకు ఈ యోగం అన్నది పుష్కలంగా వర్తిస్తుంది. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక గ్రహం నుంచి మిగతా రెండు గ్రహాలు కోణాల్లో లేవో, ఆ మహర్దశలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయంటే కనుక మీరు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది ఎలా చెయ్యాలి పరిహారం అంటే కనుక ప్రతి మంగళవారము కూడా ఈ పరిహారం చేయాలండి. ఎలా చేయాలి? ప్రతి మంగళవారము ఉదయం అయినా సాయంత్రం అయినా పర్వాలేదు, ఒక గుప్పుడు గోధుమలు తీసుకోండి. గుప్పుడు గోధుమలు తీసుకుని దీపారాధన దగ్గర చెయ్యాలి. గుప్పుడు గోధుమలు తీసుకుని ఆ గుప్పుడు గోధుమలని కూడా జాగ్రత్తగా పరిచేయండి. పరిచి దాని మీద బియ్యపిండితో చేసిన ఒక ప్రమిద పెట్టండి. బియ్యపిండితో చేసిన ఒక ప్రమిద పెట్టండి. మంగళవారం నాడు ఉదయం అయినా సాయంత్రం అయినా పర్వాలేదు, గుప్పుడు గోధుమలు తీసుకుంటారు. ఆ గోధుమల మీద బియ్యపిండితో చేసిన ఒకే ఒక ప్రమిద తీసుకుంటారు. ప్రమిదలా చేసుకోండి. అది ఆ గోధుమల మీద పెట్టండి. పెట్టి మూడు ఒత్తులు వేసి ఆవ నూనెను పోసి, ఆవ నూనె అని దొరుకుతుంది, అది పోసి దీపారాధన చెయ్యండి ఆ రోజు. ఇలా ఎన్ని మంగళవారాలు చెయ్యాలండి అంటే కనుక మీరు 23 మంగళవారాలు చెయ్యాలి, గుర్తుంచుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన ఎవరికైతే ఈ మహర్దశలు జరుగుతున్నాయో ఆ మహర్దశల్లో నెగిటివిటీ తగ్గుముఖం బట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.